డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి ఘన నివాళులు అర్పించిన ఆంధ్ర ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు అంబేద్కర్ ఆశయ సాధన సమితి జాతీయ అధ్యక్షులు కాల్వ రవి. ఈ సందర్భంగా కాల్వ రవి మాట్లాడుతూ అణగారిన వర్గాల ఆశాజ్యోతి, తత్వశాస్త్రవేత్త, ఆధునిక భారతదేశానికి దిక్సూచి అంబేద్కర్ 68వ వర్ధంతి పురస్కరించుకొని అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ భారతదేశానికి అంబేద్కర్ ఎనలేని సేవలు అందించారని కాల్వ రవి పేర్కొన్నారు. ఆనాడు అంబేద్కర్ మహిళల హక్కుల కోసం తన కేంద్ర మంత్రి పదవిని కూడా రాజీనామా చేసే ఘనత అంబేద్కర్కు దక్కింది. ప్రతి ఒక్క మహిళ కూడా అంబేద్కర్ను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అని కాల్వ రవి మహిళలకు తెలియజేశారు. అంబేద్కర్ కుల వివక్ష, కుల నిర్మూలన నిర్మించాలని ఎన్నో పోరాటాలు చేశారు. ఈరోజు ప్రతి ఒక్కరూ సమాజంలో స్వేచ్ఛగా తిరుగుతూ ఉన్నారంటే అది అంబేద్కర్ కారణమని, ఆయన రాసిన రాజ్యాంగమే కారణమని కాల్వ రవి తెలిపారు. అంబేద్కర్ బీసీల కోసం, బీసీ రిజర్వేషన్ కోసం ఎంతో పోరాటం చేశారని అన్నారు. అలాంటి అంబేద్కర్ను ఒక కులానికి అంటగట్టడం సరికాదన్నారు. అంబేద్కర్ ఒక దళిత జాతులకు మాత్రమే నాయకుడు కాదు, అంబేద్కర్ ప్రతి ఒక్క కులానికి, ఈ భారతదేశానికి నాయకుడు అని కాల్వ రవి తెలిపారు. అలాగే అంబేద్కర్ చిత్రపటానికి భారత కరెన్సీ నోట్లపై ముద్రించాలనే అంశాన్ని ప్రతి ఒక్క రాజకీయ పార్టీ, ప్రతి ఒక్క సంఘం మద్దతు తెలపాలని కోరారు. అలాగే 2025 ఫిబ్రవరిలో కాల్వ రవి చేయబోయే ఆమరణ నిరాహార దీక్షకు ప్రతి ఒక్కరూ మద్దతు తెలపాలని కోరారు. అలాగే అసెంబ్లీలో అన్ని పార్టీలు తీర్మానం చేసి పార్లమెంటుకు నివేదికను పంపాలని కాల్వ రవి డిమాండ్ చేశారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారి జ్ఞాపకం చేసుకోవాలంటే ఆయన చిత్రపటం భారత కరెన్సీ నోట్లపై ఉండటం ఎంతైనా చారిత్రాత్మక అవసరమని అన్నారు. భవిష్యత్ తరాలకు అంబేద్కర్ చేసిన సేవలు గుర్తుండే విధంగా ఆయన ఫోటో కరెన్సీ మీద ప్రింట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రొంపిచర్ల ఫాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు కాల్వ యేసుపాదం, జంగాల నెహేమియా, దొడ్డ ఇందిరా, అనిల్, గర్నెపూడి బాబు మోహన్ రావు, యేసుదానం, యేసురత్నం, గని తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రిజైన్ చేసి ఈ దేశంలో ఉన్నటువంటి మహిళల కోసం, బీసీల కోసం పోరాటం సాగించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. అలాంటి అంబేద్కర్ గారి గురించి ఈ దేశంలో ప్రతి ఒక్క పౌరుడు తెలుసుకోవాలి. తెలుసుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. అంతేకాదు, ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలు ప్రతి ఒక్కరూ మా నాయకుడు అంబేద్కర్ గారు అంటా ఉన్నారు. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తికి అంబేద్కర్ గారి నాయకుడు తప్ప ఒక ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు కాదని చెప్పని మరొకసారి నేను తెలియజేస్తాను. అంతేకాదు, అంబేద్కర్ గారి చిత్రపటాన్ని భారత కరెన్సీ నోట్లపై ముద్రించాలని గత 13 సంవత్సరాల నుండి అల్పీరగా పోరాటం చేస్తున్నట్టు మాకు ప్రతి ఒక్క కులం, ప్రతి ఒక్క సంఘం, ప్రతి ఒక్క పార్టీ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పని రేపు ఫిబ్రవరిలో ఆమరణ నిరాహార దీక్ష చేయబోతున్నటువంటి మాకు ప్రతి ఒక్క సంఘం కూడా, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పార్టీ కూడా దానికి మద్దతు ఇవ్వాలి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉండబడే YSR party, Telugu Desam party, Janasena party, BJP party, మిగతా పార్టీలు కూడా, అన్ని పార్టీలు కూడా అంబేద్కర్ గారికి మద్దతు ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో అన్ని పార్టీలు అసెంబ్లీలో దీన్ని తీర్మానం చేసి పార్లమెంట్కి నివేదిక పంపించాలని చెప్పని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్.